హాయ్ అండి, హలో అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ఏంటంటే డిసెంబర్ 5th ఏంటంటే World Soil Day. So importance of World Soil Day గురించి మనం తెలుసుకుందాం. అంటే ప్రపంచ నేలల దినోత్సవం అని తెలుగులో అంటారు. యాక్చువల్గా మనం ఏంటంటే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం, రొటీన్కి భిన్నంగా. మీరు కొంచెం మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇంకా మంచిగా చేస్తాం కూడా. సో నేను మీకు కీ ఫ్యాక్ట్స్ ఏందో ఇలా సాయిల్ యాక్చువల్లీ మాకు బీఎస్సీ అగ్రికల్చర్లో ఉంటుంది. సాయిల్ సైన్స్ అండ్ అగ్రికల్చర్ కెమిస్ట్రీలో భాగంగానే ఒక కోర్స్ మాకు సాయిల్ సైన్స్ గురించి. సో దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకు అదేంది వరల్డ్ సాయిల్ డే December 5th రోజు ఎందుకు జరుపుకుంటారు, యాక్చువల్గా ఇంపార్టెన్స్ ఆఫ్ సాయిల్ ఏంది అనేది కూడా నేను చెప్తాను. నేలల యొక్క ఇంపార్టెన్స్ ఏందని మనకంటే మనకి ఏంటంటే కీ ఫ్యాక్ట్స్ వచ్చేసి ఏంటంటే మన 90% 90 టు ఇంచుమించు 95% ఫుడ్ ప్రొడక్షన్ అనేది మనకు సాయిల్ నుంచే రావడం జరుగుతుంది. అంటే మనకు సాయిల్ అనేది అంత ఇంపార్టెంట్. అంతేకాకుండా ఇప్పుడు అంత సుమారు 95% ఫుడ్ ప్రొడక్షన్ అక్కడి నుంచి రావడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే 33% అంటే 33% మనకు ల్యాండ్స్ అనేవి డిగ్రేడ్ అయిపోయినాయి. అంటే మనకు 33% నేలలు అనేవి పనికి రాకుండా పోయినాయి. అంటే దీన్ని బట్టి చూస్తే మనం ఏంటంటే సాయిల్ అసలునే కేర్ తీసుకుంటలేం. మనం ఏంటంటే దాన్ని వాడి పడేస్తున్నాం. యాక్చువల్గా సాయిల్ అనేది మొక్కకు ఎట్లా హెల్ప్ అవుతుంది అంటే అది ఒక స్టొమక్ లాంటిది. అంటే మొక్కకు కావాల్సిన పోషకాలన్నింటినీ అది ఖచ్చితంగా సాయిల్ నుండే తీసుకోవాల్సింది. సో కాబట్టి మనం సాయిల్ను ఖచ్చితంగా పరిరక్షించుకోవాలి. దానిలో భాగంగా మనకు ఏంటంటే ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే మనకు వచ్చేసి చాలా డిఫరెంట్గా మనకు దానికంటే ముందు కీ ఫ్యాక్ట్స్ ఒకటి తెలుసుకుందాము. మనకు వచ్చేసి ఒక టాప్ 2 to 3 centimetre soil మనకు తయారవడానికి ఏంటంటే సుమారు ఒక 1000 సంవత్సరాలు పడుతుందండి. అంటే 1000 సంవత్సరాల టైం తీసుకుంటుంది ఒక టాప్ 2 నుంచి 3 సెంటీమీటర్ల లేయర్ సాయిల్ ఫామ్ అవడానికి. అంటే మనకు వచ్చేసి సాయిల్ అనేది ఎంత టైం తీసుకుంటుంది ఒక లేయర్ ఫామ్ అవడానికి. కాబట్టి మనం దాన్ని చాలా జాగ్రత్తగా పరిరక్షించుకోవాలి. దానిలో భాగంగా ఏంటంటే మనకు ఇంకొకటి ఏంటంటే మనం మైక్రోబియల్ లైఫ్ కూడా ఉంటుంది. అంటే ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ సాయిల్ లా మనకు వచ్చేసి మనం ప్రపంచ జనాభా ఎంత ఉన్నామో అంతకంటే ఎక్కువ ఉంటారు, అంతకంటే ఎక్కువ మైక్రోబ్స్ ఉంటాయి ఒక హ్యాండ్ ఫుల్ ఆఫ్ సాయిల్ లా. సో చూడండి, కాబట్టి మనకు సాయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా మనకు ఇంకొకటి ఏంటంటే గత 70 సంవత్సరాలుగా మనకి ఏంటంటే పోషకాలు అనేవి అదేంది మనకు సాయిల్లో అవైలబిలిటీ తగ్గుతుంది, అంటే డిక్లైన్ అవుతున్నది. కాబట్టి మనం ఏం చేస్తున్నాం, పైపాటుగా ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి దాన్ని మనం నివారించుకోవడం ఏ విధంగా అంటే సింపుల్, ఏం లేదు, మనకు గ్రీన్ మాన్యూర్ క్రాప్స్ అంటే పచ్చరొట్టి ఎరువులను వేసుకోవడం, లేకపోతే వెర్మి కంపోస్ట్ యాడ్ చేయడం, లేకపోతే పశువుల పేడను యాడ్ చేయడం, ఇలాంటివి కనుక మనం చేస్తే ఏమవుతుంది అంటే సాయిల్ ఆర్గానిక్ కార్బనం శాతం కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఆర్గానిక్ కార్బన్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో మనకు మొక్క కూడా మంచిగా చాలా ఏపుగా ఈజీగా గ్రోత్ ఉండడం జరుగుతుంది. మనకు అది పెస్ట్ అండ్ డిసీజ్ అంటే చీడపీడలను కూడా తట్టుకొని చాలా ఈజీగా రావడం జరుగుతుంది.
ఇంకొకటి ఏంటంటే మనకు ఫ్యూచర్లో సాయిల్కి ఎంత డిమాండ్ ఉన్నది అనేది కూడా ఒక ఫ్యాక్టర్. అంటే 2050 కల్లా agriculture production need to increase 60%. అంటే ఇప్పుడున్న దానికంటే 60% ఎక్కువ కావాలి. దాంట్లో ఇంకే మనకి వెనకేమైతుంది, 33% సాయిల్ అనేది డిగ్రేడ్ అయింది. మళ్ళీ 2050 కల్లా మనం ఏం కావాలనుకుంటాను, మనకు వచ్చేసి ఇప్పుడున్న దానికంటే 60% ప్రొడక్షన్ అనేది ఇంకెక్కువ ఉండాలి. సో ఈ విధంగా మనం చేసుకుంటే పోతే సాయిల్ ఖరాబ్ అవుతుంది, సాయిల్ నుంచి రావాల్సిన ఫుడ్ డిమాండ్ ఏమో ఎక్కువ అవుతుంది. కాబట్టి మన సాయిల్స్ని ఖచ్చితంగా కాపాడుకోవాలి. నెక్స్ట్ మనకు వచ్చేసి టూ టైప్స్ మనకు సాయిల్స్లో ప్రాబ్లమాటిక్ సాయిల్స్ అనేవి రెండు ఉంటాయి. ఒకటి సెలైన్ సాయిల్స్, రెండు వచ్చేసి సోడిక్ సాయిల్స్ అని అంటాం. సో సెలైన్ సాయిల్స్ అంటే మనకు ఏంటంటే ఉప్పు నేలలు. సో ఉప్పు నేలలో భాగంగా మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతు సోదరులు ఏం చేస్తారంటే ఉప్పు నేలలలో మనం ఏం చేస్తాం, అమ్మోనియం సల్ఫేట్ వేస్తారు రైతులు తెలియక. ఇప్పుడు అది ఆల్రెడీ సాల్ట్, మళ్ళీ మనం అమోనియం రిలేటెడ్ ఫర్టిలైజర్ చేసినాం ఇంకా సాల్ట్ కాన్సన్ట్రేషన్ పెరిగిపోతుంది, ఇక మొక్క అసలే పెరగదు. సో కాబట్టి రైతులు ఏంటంటే ఫస్ట్ వాళ్ళ యొక్క నేలలు ఏ టైప్, వాళ్ళ నేలల స్వభావం ఎలాంటిది అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేయాల్సిన మేజర్ ఎజెండా ఏంటంటే సాయిల్ టెస్టింగ్ చేసుకోండి. సో సాయిల్ అంటే మనిషికి రక్త పరీక్ష ఎట్లనో అట్లనే మట్టికి భూసార పరీక్ష అనేది చేస్తారు. అంటే మనకు ఒకసారి మనకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినాకో మనం ఏం చేస్తాం, సింపుల్గా పిహెచ్కి వెళ్ళి మనం బ్లడ్ టెస్ట్ ఇస్తే వాళ్ళు బ్లడ్ అనలైజ్ చేసి సో అండ్ సో ఫ్యాక్టర్స్ తక్కువ ఉన్నాయి, మీరు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఈ ఫుడ్ తినాలి ఇది అని చెప్తారు. అదే విధంగా సాయిల్ కూడా సాయిల్ టెస్ట్ వేపియాలి. మనకు సాయిల్ టెస్ట్ వచ్చేసి మనకు గవర్నమెంట్ ఏజెన్సీస్ చాలా చేస్తున్నాయి. అందులో భాగంగా కేవీకేస్ అంటే కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, లేకపోతే స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీస్లో కూడా చాలా అగ్రికల్చర్ కాలేజెస్, అలాగే స్టేట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్లో కూడా మనకు సాయిల్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి సాయిల్ టెస్ట్ చేస్తే ఏంది, మన నేల ఏంటిది, అది ఉప్పు నేలనా అంటే చౌడు నేలలా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాయి. చౌడు నేలలు అయితే కొన్ని టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ వాడతాం. సో మనకు తెలియక ఏం చేస్తుంటాం, ఆ చౌడు నేల ఫర్ ఎగ్జాంపుల్ ఉప్పు నేలకే మనం ఇప్పుడు ఇందాక చెప్పిన అమోనియా వేసినాం అనుకో, అది ఇంకా ఉప్పు శాతం పెరుగుతుంది, ఇంకా మొక్క అసలే పెరుగుతుంది. సో కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మనకు సాయిల్ టెస్ట్ అనేది చేయించుకుంటే మనకు ఆ pHని బట్టి, అలాగే ఎలక్ట్రిక్ ఈసీని బట్టి కూడా ఏ టైప్ ఆఫ్ మొక్క, ఏ టైప్ ఆఫ్ క్రాప్స్ గ్రో అవుతాయి అనేది కూడా మనము తెలుసుకోవచ్చు. సో దానిలో భాగంగా మనకి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన సాయిల్ వచ్చేసి సాల్ట్ ఎఫెక్టెడ్ ఉన్నాయి. సాల్ట్ ఎఫెక్టెడ్ అంటే salt affected A type of crops grow చేసుకోవాలి. మరి for example salt affected soils ఏందనుకో మనం ఏం చేస్తాం, షుగర్ కేను లేదంటే అలాంటి క్రాప్స్ను గ్రో చేసుకోవడం జరుగుతుంది. డిఫరెంట్ క్రాప్స్ ఉంటాయి. సో దానిలో భాగంగా మనకు ఇంత సాయిల్ డే అనేది ఇంత ఇంపార్టెన్స్ ఉండడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం సాయిల్ డేకి మనకు వచ్చేసి దాన్ని ఏమంటారు, థీమ్ ఒకటి ఉంటుంది. అంటే world soil day theme 2024 అంటే caring for soils, measure, monitor and manage అనేది ఈ యొక్క సంవత్సరం థీమ్. సో నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా మీకు ఇంకా ఇంపార్టెన్స్ ప్రతి ఒక్క ఫ్యాక్టర్ గురించి నేను చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుతానికి మనకి ఇవాళ వరల్డ్ 5th December కాబట్టి వరల్డ్ సాయిల్ డే గురించి కాబట్టి దాని గురించి మామూలు ఒక చిన్న బ్రీఫ్గా చెప్పిన. సో నెక్స్ట్ సాల్ట్ ఎఫెక్టెడ్ సాయిల్స్లో ఏం చేయాలి, ఎసిడిక్ సాయిల్స్లో ఏం చేయాలి, సోడిక్ సాయిల్స్లో ఏం చేయాలి, ఏ ఫ్యాక్టర్ ఉంటుంది దాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ సోడిక్ సాయిల్స్ ఉన్నాయి అనుకో, అక్కడ సోడియం అనేది డామినేట్గా ఉంటుంది. అంటే ఆ సోడియంని ఎట్లా నిర్మూలించాలి, దాన్ని నిర్మూలించడానికి ఏం వేయాలి, మనం రిక్లమేషన్ ఏం చేయాలి, అంతేకాకుండా అలా ఏ టైప్ ఆఫ్ క్రాప్స్ వేయాలి, ఆ క్రాప్స్ని ఎప్పుడు వేయాలి. For example salt affected soils ఉన్నాయి. సాల్ట్ ఎఫెక్టెడ్ సాయిల్స్ ఉంటే మనం ఏం చేస్తామంటే రిడ్జ్ అండ్ ఫర్రో లాగా మనం చేసుకొని మనం ఇచ్చే నీళ్ళు కూడా మనకు గత్యంతరం లేదు, ఉప్పు నీళ్ళే దొరికినాయి అనుకో, మనం ఏం చేయాలంటే ఉప్పు నీళ్ళే పెడతాం. ఉప్పు నీళ్ళ పెట్టినాక కూడా మనకి ఏమవుతుందంటే ఇట్లా రిడ్జ్ అండ్ ఫర్రో ఇట్లా కాలువలు ఇట్లా ఎత్తుగా వరాలు చేసుకున్నప్పుడు మనకు నీరు పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఎండ కొడుతుందో, ఎండ కొట్టినప్పుడు మనకి ఏమవుతుందంటే అక్కడ మనకు అవైలబుల్గా ఉన్న వాటర్ అనేటివి సూర్యరశ్మి ద్వారా పైకి లాగబడతాయి. దాంతో పాటుగా అక్కడ ఉన్న ఉప్పు కూడా పైనకి వస్తుంది. పైన కంటే కింది సాయిల్ లేయర్ నుంచి ఇట్లా కాలువల నుంచి మనకు ఇట్లా పైన గట్టు మీదకి రావడం జరుగుతుంది అన్నట్టు. సో కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం సీడ్ అనేది ఆ ఒక కాలువలో కనుక పెట్టుకున్నాం అనుకో, మనకు సాల్ట్ నుంచి మనం సీడ్ని తప్పించిన వాళ్ళం అవుతాం. సో అది జర్మినేషన్ వస్తుంది. సో ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ చెప్తా నేను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎక్కువగా మనకు మోటివేషన్ ఇవ్వండి. ఇంకా చాలా వీడియోస్ చాలా చేస్తే ఇట్లా చీడపీడల గురించి, ఏ ఏ క్రాప్లో ఏ ఏ చీడపీడలు వస్తాయి, వాటిని ఏ టైంలో కంట్రోల్ చేయాలి, ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏ ఏ క్రాప్లో ఏ టైంలో ఏ ఏ ఫర్టిలైజర్ వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు పల్లికాయ ఉంది అనుకోండి, పల్లికాయలో జిప్సం ఎప్పుడు వేయాలి, ఏ స్టేజ్లో వేయాలి, ఏ స్టేజ్లో జిప్సం వేస్తేనే ఖచ్చితంగా తీసుకుంటుంది. అదేవిధంగా దానికి ఏ టైంలో మనం డ్రమ్ము తోలాలి, డ్రమ్ము తోలితే మంచిగా దాని మీద ఊడలు అనేవి కింది దిగడం జరుగుతుంది. ఇట్లా ప్రతి పంటకు ఇంపార్టెంట్ స్టేజెస్, ఇంటర్వెన్షన్ స్టేజెస్ ఖచ్చితంగా ఉంటాయి. అట్లాంటివి నేను చాలా చెప్తా. So please subscribe our channel. Thank you.